అందరికీ నమస్తే. ప్రముఖ నవల రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 222 7వ భాగం. యుగంధర్ని ఎక్కడికి తీసుకెళ్లారు? తనకు కారు ఏదీ ఎదురు కాలేదు. ఆ చెట్టు ప్రాంతాలకు కారు ఏదీ వచ్చినట్లు టైరు గుర్తులు కూడా లేవు. యుగంధర్ని మాల ఇంట్లోంచి తీసుకువెళ్లారా? తను మాల ఇంటికి వెళ్ళి వెతికితే అది తెలివి తక్కువ పనవుతుందా? 222 అతని అనుచరులు తన కోసం కాచుకునున్నారేమో. తను వెళ్ళి వెంటనే సిబ్బందితో రమ్మని పోలీస్ కమిషనర్కి టెలిఫోన్ చేస్తే, కానీ ఆలోగానే 222 అనుచరులు యుగంధర్ని తీసుకుని ఆ ఇంట్లోంచి పారిపోవచ్చు. ఏం చేయాలో తెలియకుండా ఉన్నది రాజుకి. రాజు పిస్తోలు వంక చూశాడు. తోటాలు ఎన్ని ఉన్నాయో చూసుకున్నాడు. సేఫ్టీ ఊడదీసి గట్టిగా పట్టుకున్నాడు. మాల ఇంటి వైపు నడిచాడు. గేటు దగ్గర జవానే లేడు. తను పరాకుగా ఉండకూడదనుకుంటూ వెనక్కి పక్కలకు చూస్తూ మాల ఇంటి వైపు నడిచాడు రాజు. చప్పుడు చేయకుండా వసారా మెట్లు ఎక్కాడు. ముందు తలుపు దగ్గర ఆగాడు. తలుపు వేసి ఉన్నది. లోపల గడియ పెట్టి ఉందా? తలుపు తట్టాలా? తడితే లోపలున్న వాళ్ళు జాగ్రత్త పడిపోతారేమో. నెమ్మదిగా తలుపు తోశాడు. చప్పుడు చేయకుండానే తలుపు తెరుచుకున్నది. లోపల చీకటిగా ఉంది. ఏమీ కనిపించటం లేదు. తన కోసం చీకట్లో పిస్తోళ్లతోనూ కత్తులతోనూ కాచుకునున్నారా? లోపలికి అడుగు వెయ్యాలా, వెనక్కి తగ్గాలా? చటుక్కున లోపలికి వెళ్ళి తలుపు పక్కన చీకట్లో నిలుచున్నాడు రాజు. ఎక్కడైనా ఎవరైనా కదిలినట్లు, కనీసం ఊపిరి పీల్చినట్లు అలికిడి అవుతుందేమోనని చెవులు రిక్కించుకుని విన్నాడు. ఏ చడీ చప్పుడు కాలేదు. 5 నిమిషాల పాటు కదలకుండా నిశ్శబ్దంగా అక్కడే నిల్చున్నాడు రాజు. ఆ హాల్లో ఎవరూ లేరని నిశ్చయించుకున్నాడు. తలుపు పక్కనే ఎలక్ట్రిక్ దీపం స్విచ్ ఉండాలి. చేతితో తడిమి చూశాడు. స్విచ్ నొక్కాడు. దీపం వెలిగింది. సోఫాలు, తివాసీలు, బల్లలు, పూల తొట్టెలు, వాటిలో పూలు అన్నీ మామూలుగానే ఉన్నాయి. వెనక వైపు ఉన్న వంటిల్లు, భోజనాల గది కూడా వెతికాడు. అవి ఖాళీగానే ఉన్నాయి. మేడమెట్లెక్కాడు. రాజు గుండె దడదడమంటున్నది. నెమ్మదిగా మెట్లెక్కాడు. పైన వసారాలో ఆగాడు. అక్కడ ఎవరూ లేరు. మాల పడకగది తలుపు మూసి ఉన్నది. నెమ్మదిగా తెరిచాడు. తలుపు చప్పుడు చేయకుండా తెరుచుకుంది. గదిలో అడుగుపెట్టి స్విచ్ వేశాడు. ప్రకాశవంతమైన ఎలక్ట్రిక్ దీపపు కాంతి గది నలుమూలలా పరుచుకుంది. గది మధ్య తెల్లని తివాసీ మీద ఎక్స్ అని ఎర్రని గుర్తు కనిపించింది. రాజు ఒళ్ళు జల్లుమన్నది. ఒక్క గెంతులో అక్కడికి వెళ్ళి వంగి చూశాడు. ఎక్స్ గుర్తు వేలుతో ముట్టుకుని చూశాడు. తడిగా వేలికి అతుక్కుంది. అది రక్తం.
ఎవరి రక్తం? యుగంధర్కి రక్తం కారేటంత గాయమైందా? మాలేమైంది? నౌకర్లేమైపోయారు? తను వచ్చే లోపల యుగంధర్ని తీసుకుని వెళ్ళిపోయారా? ఇంట్లో ఎవరూ లేరు. పోలీస్ కమిషనర్కి ఫోన్ చేయాలి. వెనక్కి తిరిగాడు. తలుపు దగ్గరికి వెళుతూ ఉండగా తలుపు చటుక్కును మూసుకుంది. మాల తలుపు పక్కన మీట నొక్కటం జ్ఞాపకం వచ్చి ఆ మీట నొక్కాడు రాజు. కానీ తలుపు తెరుచుకోలేదు. ఎవరో ఇంట్లో ఉండి ఉండాలి. తను రావటం కనిపెట్టి ఉండాలి. తనను ఆ గదిలోనికి వెళ్ళనిచ్చి తలుపు మూసి తనను ఖైదు చేశారు. రాజు తలుపును గట్టిగా తన్నాడు. కొంచెం కూడా కదల్లేదు. ప్రయోజనం లేదని గ్రహించి కిటికీ దగ్గరికి వెళ్ళాడు రాజు. కిటికీకి డిజైన్లో ఇనప ఊచలున్నాయి. కిటికీలోంచి క్రిందికి దూకడానికి కూడా వీల్లేదు. అక్కడ యుగంధర్ శత్రువుల చేతిలో చిక్కి ఆపదలో ఉన్నాడు. తను ఇక్కడ చిక్కుకుపోయాడు. యుగంధర్కి సహాయం రాదు, తనకి రాదు. ఎలా? కిటికీలోంచి చూస్తున్నాడు. రోడ్డు మీద ఎవరిదో కారు వెళుతోంది. రాజుకు ఒక ఆలోచన తట్టింది. పిస్తోల్ తీశాడు. కిటికీలోంచి గురిపెట్టి ఆ కారు వైపు పేల్చాడు. రాజు మాలకి టెలిఫోన్ చేయటానికి వెళ్ళిన తర్వాత మాల ఇంటికి ఎదురుగా ఉన్న చెట్టు కింద ముష్టివాడి వేషంలో డిటెక్టివ్ యుగంధర్ ఒక్కడే మిగిలాడు. రాజు వెళ్ళిన 2 నిమిషాలకు బిగ్గరగా మాట్లాడుకుంటూ ఇద్దరు వచ్చారక్కడికి. చెట్టు క్రింద ఉన్న ముష్టివాణ్ణి చూసి కాణియో అర్ధనాయో వేయటానికి ఆగి జేబులో చేతులు దూర్చారు. యుగంధర్ డబ్బా ముందుకు పెట్టాడు. లేచి నిల్చో అన్నాడు ఒకతను. యుగంధర్ ఇద్దరు మొహాలు చూశాడు. ఆ ఇద్దరినీ తనంతవరకు ఎప్పుడూ చూడలేదు. నడు అన్నాడు ఇంకొకడు. యుగంధర్ ఇద్దరినీ పరీక్షగా చూశాడు. వాళ్ళ చేతుల్లో పిస్తోళ్లను కూడా చూశాడు. ఎదురు తిరిగేందుకు అవకాశం కోసం ఆలోచించాడు. ప్రమాదమే, కానీ ప్రయోజనం లేదని నిశ్చయించుకుని లేచి నిల్చున్నాడు. నడు అని గదమాయించారు వాళ్ళు. యుగంధర్ రాజుకి సూచనగా కాలితో నేల మీద ఎక్స్ గుర్తు పెట్టాడు. ఏమిటి చేస్తున్నావు అంటూ ఒకతను యుగంధర్ నేల మీద వేసిన గుర్తును చూశాడు. ఓహో, నీ అసిస్టెంట్కి ఇదో గుర్తా అని నవ్వి, గుడ్, ఈ గుర్తు చూసుకుని వచ్చి అతను కూడా మాకు చిక్కుతాళ్లే, పద అన్నాడు. యుగంధర్ ముందు, ఆ ఇద్దరు పిస్తోళ్లతో వెనక నడుస్తున్నారు. మాల ఇంటికి తీసుకువెళతారేమో అనుకున్నాడు యుగంధర్. కానీ అటువైపు వెళ్ళలేదు. కుడివైపుకు తిరుగు అన్నాడొకడు. మాల ఇల్లు దాటి వెళ్ళిపోయారు. నాలుగో ఇంటి ఆవరణలో ఒక కారు ఆగి ఉంది. కారెక్కు. యుగంధర్ వాళ్ళ ఆజ్ఞలు పాలించక తప్పలేదు. కారెక్కి వెనక సీట్లో కూర్చున్నాడు. వెంటనే కారు స్టార్ట్ అయింది. తనను బెదిరించి తీసుకువచ్చిన ఇద్దరు ముందు సీట్లో కూర్చున్నారు. వెనక సీట్లో ఇంకెవరో ఉన్నారు. Good evening Yugandhar.
గుడ్ ఈవినింగ్ 222 అన్నాడు యుగంధర్. కరెక్ట్గా చెప్పారు. గొంతు మార్చినా ఎలా కనుక్కున్నారు? వేషం మార్చినా ఎలా నన్ను పోల్చి పట్టుకోవటానికి మనుషుల్ని పంపించారు మీరు? అడిగాడు యుగంధర్. మా మనుషులు మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు అన్నాడు. ఇప్పుడు మన కార్యక్రమం ఏమిటి? అడిగాడు యుగంధర్. మా ఇంటికి మీరు విందుకు రావాలి ఈ పూట అన్నాడు 222 నవ్వుతూ. కారు ఒక ఇంటి పోర్టుకోలో ఆగింది. దిగండి అన్నాడు 222. ముందు సీట్లో ఉన్న ఇద్దరు కారు దిగి పిస్తోళ్లు పట్టుకుని నిల్చున్నారు. యుగంధర్ వెనకే 222 కూడా కారు దిగాడు. ఈ ఇంట్లోనేనా అగ్రనాయకులను బంధించారు మీరు? అడిగాడు యుగంధర్. ఆ, మీరు వాళ్ళని విడిపిస్తారా? యుగంధర్ నవ్వి, నన్ను నేను విడిపించుకున్న తర్వాత అన్నాడు. మీకింకా ఆ ఆశ ఉన్నదా అని నవ్వాడు 222. 222 తనను కొట్టినా తిట్టినా యుగంధర్ ఎక్కువ సంతోషించేవాడు. నవ్వుతూ మాట్లాడుతున్న 222 తేనె పూసిన కత్తెలా చాలా ప్రమాదకరమైన మనిషిని యుగంధర్కి తెలుసు. ఆ గదిలోనికి వెళ్ళండి అన్నాడు 222. అది చిన్న గది. మధ్యన బల్ల, బల్ల మీద భోజనం, ఒక చిన్న మంచము, ఎలక్ట్రిక్ ఫ్యాను, ఒకటే తలుపు ఆ గదికి. నాకు పనున్నది, క్షమించాలి, మీరొక్కరే విందు భోజనం ముగించండి అని తలుపు మూసేశాడు 222. యుగంధర్ గది నలుమూలలా పరికించి చూశాడు. తప్పించుకునేందుకు మార్గమేదైనా ఉన్నదా అని ఆలోచించాడు. ఏమీ కనిపించలేదు. బల్ల మీద భోజనం వైపు వంగి వాసన చూశాడు. తనలో తనే నవ్వుకున్నాడు. భోజనం చేస్తే చాలా సుఖంగా నిద్రపడుతుంది. అందులో ఏదో మత్తుమందు కలిపారని యుగంధర్కి తెలుసు. తను నిద్రపోదలుచుకోలేదు. అక్కడి నుంచి బయటపడాలి. అదే యుగంధర్ ఆలోచన. రాజు కిటికీలోంచి పిస్తోలు పేల్చిన తర్వాత రోడ్డు మీద వెళుతున్న ఆ కారు మరింత వేగంగా పోసాగింది. గుడ్ అనుకున్నాడు రాజు. తలుపుని ఎవరో తెరవబోతున్నట్లు కనుకొలుకుల్లోంచి చూశాడు రాజు. ఒక్క గంతున తలుపు దగ్గరికి వెళ్ళి కొంచెం తెరుచుకున్న తలుపును గట్టిగా తోశాడు. తనకంటే బలంతో అవతల నుంచి ఎవరో తలుపు తోస్తున్నారు. తలుపు తెరిస్తే శత్రువులు తనను పట్టుకుంటారు. ఆ అవకాశం ఇవ్వకూడదని రాజు బలమంతా ఉపయోగించి ఊపిరి బిగబట్టి తలుపును తోశాడు. తలుపు మూసుకుంది. వెంటనే లోపల గడియ పెట్టేశాడు. తెరు, ప్రాణాల మీద ఆశ ఉంటే అవతల నుంచి బెదిరింపు వినిపించింది. రాజు జవాబేం చెప్పలేదు.
ఈ ఇంట్లో టైం బాంబు ఉన్నది, ఇంకొక 10 నిమిషాల్లో పేలుతుంది అని మళ్ళీ బెదిరించాడు అవతల మనిషి. రాజు నివ్వెరపోయాడు. నిజమేనా? లేక తనని పట్టుకునేందుకు ఎత్తా? తను తలుపు తెరవటం అవివేకం. సరే, నీ కర్మ, నీ ఇష్టం అన్న మాటలు వినిపించాయి. తలుపు బయట వెళ్ళిపోతున్నట్లు అడుగులు చప్పుడు వినిపించింది. నిశ్శబ్దం. తన చేతి గడియారం టిక్ టిక్ మని కొట్టుకోవటం, గుండె దడదడమనటం మాత్రమే వినిపిస్తున్నాయి. క్షణాల ముళ్ళు చకచకా తిరుగుతోంది. నిమిషాల ముళ్ళు కదులుతోంది. 5 నిమిషాలయ్యింది. రాజు ఊపిరి బిగబెట్టాడు. టైం బాంబు నిజంగా పేలుతుందా? శత్రువులు వెళ్ళిపోయినట్లున్నారే. తలుపు తీసుకుని తనిప్పుడు బయటపడితే? కొంచెంగా తలుపు తెరిచి సందులోంచి బయటకు చూశాడు రాజు. చీకటిగా ఉంది. ధైర్యం చేసి బయటికి వెళ్ళటమా, లేక సహాయం వచ్చేంతవరకు ఆగటమా? తను పిస్తోలు పేల్చటం చూసిన కారులో వాళ్ళు తప్పకుండా పోలీసులకు రిపోర్టు చేస్తారని, పోలీసులు కాసేపట్లో ఇంటికి వస్తారని రాజు ఊహించాడు. కానీ ఆలోగా టైం బాంబు పేలి ఆ ఇల్లు, ఆ ఇంటితో పాటు తను నాశనమవుతాడా? నిజంగా టైం బాంబు ఉంటే శత్రువులు ఈ పాటికి ఆ ప్రాంతాల నుంచి పారిపోయి ఉంటారు. అందుకనే ఇంట్లో ఏ అలికిడి లేదు. నెమ్మదిగా వసారాలో అడుగుపెట్టాడు. ఇంకొక అడుగు ముందుకు వేశాడు. అప్పుడు స్ఫురించింది తాను తప్పు చేశానని. శత్రువులు నిజంగా పారిపోయి ఉంటే తను తప్పించుకోకుండా తలుపు గడియపెట్టి వెళ్లేవాళ్ళు. వెనక్కి తిరగబోయాడు రాజు. కానీ ఆలోగానే బలమైన చేతులు వెనక నుంచి అతన్ని బంధించేశాయి. త్వరగా తల మీద దెబ్బ వెయ్యి అన్నాడా ఆ మనిషి. రెండో మనిషి తన వైపుగా వస్తున్న అలికిడయింది రాజుకి. ఎదురుగా వస్తున్నాడు. ఉక్కు కడ్డీలాంటి ఆ చేతుల్లోంచి తప్పించుకోవటం సులభం కాదని రాజుకు తెలుసు. తనిప్పుడు ఏం చేయకపోతే స్పృహ పోయేటట్లు తల మీద దెబ్బ తగులుతుందని తెలుసు. ఎదురుగా వస్తున్న మనిషిని ఇంకా కొంత దగ్గరికి రానిచ్చాడు రాజు. చీకట్లో నీడలా కనిపిస్తున్నాడతను. 3 అడుగుల దూరంలో అతడు ఉండగా రాజు ఒక్కసారిగా వెనక్కి వంగి కాళ్ళెత్తాడు. ఎత్తిన కాళ్లతో ఎదురుగా వస్తున్న మనిషి మొహం మీద, గెడ్డం మీద బూటుకాలుతో బలంగా తన్నాడు. ఆ మనిషి ఒక్క మూలుగు మూలిగి వెనక్కి వెళ్ళి పడిపోయాడు. అతనితో రాజు, అతన్ని బంధించిన మనిషి కూడా పడిపోయారు. రాజు బలంగా తోయటం వల్ల ఆ మనిషి నిలబడలేక రాజుతో సహా వెనక్కి వాలిపోయాడు. అయినా పట్టు విడవలేదు. అతను తనకన్నా పొడగరి, బలిష్ఠుడు అని రాజు గ్రహించాడు ఆ చీకట్లో. బలంతో కాదు అతన్ని గెలవవలసింది, ఉపాయంతో గెలవాలని నిశ్చయించుకున్నాడు.
అతను, అతని మీద రాజు వెల్లకిల్లా పడున్నారు. తల పైకెత్తి గట్టిగా తలతో కొట్టాడు. రాజు అతనికన్నా పొట్టి కావటం వల్ల అతని మెడ మీద తగిలింది ఆ దెబ్బ. ఇంకొకసారి మరొకసారి తలతో అతని మెడని బాదాడు. ఊపిరాడక నొప్పికి తాళలేక అతని పట్టు సడలిపోయింది. ఒక్క ఉరుకులో రాజు లేచి నిల్చున్నాడు. అదే సమయంలో పడిపోయిన రెండో మనిషి పిస్తోల్ పేల్చాడు. అదృష్టవశాత్తు గురి తప్పింది. ఇక అక్కడ ఉండి వాళ్లతో పోట్లాడడం అవివేకమని రాజు నిశ్చయించుకున్నాడు. పరుగు తీశాడు. నాలుగేసి మెట్లు ఒక్కసారిగా దూకాడు. వెనక్కి తిరిగి చూడలేదు, ఆగలేదు. వాకిలి తలుపు బార్లా తెరిచి ఉంది. అదృష్టానికి సంతోషిస్తూ మరింత త్వరగా పరిగెత్తాడు. గుమ్మంలోంచి ఒక్క అడుగు వేశాడో లేదో రెండు చేతులు చీకట్లోంచి వచ్చి గట్టిగా పట్టుకున్నాయి. మరుక్షణం ఇంకొక ఇద్దరు ఎదురుగా వచ్చారు. వాళ్ళు రాగానే తనను పట్టుకున్న మనిషి పట్టు వదిలేశాడు. వాళ్ళు రాజును పట్టుకున్నారు. ఎవరు నువ్వు అని హోంకరిస్తూ టార్చ్ లైట్ వెలిగించి దాని కాంతిని రాజు మొహం మీద వేశాడతను. రాజును చూసి ఆశ్చర్యపోయాడు. మీరా? యుగంధరేరి అని అడిగాడు పోలీస్ కమిషనర్. చెబుతాను, లోపలిద్దరున్నారు, ముందు వాళ్ళని పట్టుకోమనండి అన్నాడు ఆయాసం తీర్చుకుంటూ రాజు. నాకు మళ్ళీ జోకరొచ్చింది అన్నాడు జర్షేవ్. ఆల్ కౌంట్ అంటూ మానసరోవర్ పేకముక్కలు క్రింద పడేశాడు. అయితే మొత్తం 397 పాయింట్లు బాకీ అన్నాడు జర్షేవ్ తృప్తిగా. అమెరికన్, రష్యన్ అగ్రనాయకులిద్దరూ తాత్కాలికంగా సహజీవనానికి అలవాటు పడ్డారు. ప్రపంచ కళ్యాణానికి, మానవుని సుఖజీవనానికి, సమాన సంపదకి కమ్యూనిస్టు వ్యవస్థ ఒకటే మార్గమని జర్షేవ్, సామ్యవాద పద్ధతుల్లోనే ఉత్తమ సమాజాన్ని నిర్మించవచ్చునని మానసరోవర్ 1-2 గంటలు చర్చించుకున్న తర్వాత ఏకాభిప్రాయమేమీ కుదరక పేకాటను ప్రారంభించారు. ఈ చెరలోంచి మనల్ని ఎన్నటికైనా బయటపడతామా? అడిగాడు మానసరోవర్ నిస్పృహతో. మనల్ని చంపటం వీళ్ళ ఉద్దేశం కాదు, లేకపోతే ఈ పాటికే చంపేసేవారే అన్నాడు జర్షేవ్. భారత ప్రధాని కూడా మనతో పాటు ఇక్కడ ఉంటే కనీసం శిఖరాగ్ర చర్చలైనా జరుగుండేవి. విభేదాలను విస్మరించి సహృద్భావంతో మనం చర్చించుకోగల పక్షంలో ఇప్పుడైనా చర్చలు సాగించవచ్చు అన్నాడు జర్షేవ్. వద్దు, చర్చలతో తీవ్రత పెరిగితే మన మైత్రికి భంగం కలగవచ్చు. అప్పుడు ఈ చెరలో ఇద్దరము కలిసి ఉండటం దుర్లభమవుతుంది అన్నాడు మానసరోవర్.
అంతలో గది చీకటయింది. వెంటనే మళ్లీ దీపం వెలిగింది. తలుపు దగ్గర వయ్యారంగా నిలుచుని ఉన్నది మాల. మానసరోవర్ లేచి నిలబడి వంగి good evening or good morning అని అడిగాడు. జర్షేవ్ ఆమెను ఒక్కసారి చూసి పేకముక్కలు బల్ల మీద వరుసగా పరుస్తూ, thank you, కులాసాగానే ఉన్నాము, మాకు ఇంకేమీ అవసరం లేదు, స్వేచ్ఛ తప్ప అన్నాడు. అది వస్తుంది త్వరలో అన్నదామే. చటుక్కున దీపం ఆరిపోయింది. క్షణంలో మళ్ళీ దీపం వెలిగింది. మాల గదిలో లేదు. జర్షేవు మానసరోవరు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. డిటెక్టివ్ యుగంధర్కి నిస్పృహ అనేది లేదు. ఏదీ అసాధ్యమని ఒక పట్టాన అంగీకరించడతను. నిరాశ చెందడు. తను శత్రువుల చేతిలో చిక్కాడు. తప్పించుకోవటం అంత సులభం కాదని తెలుసు. తన ప్రాణానికే అపాయమని కూడా తెలుసు. అందుకే యుగంధర్ తీవ్రమైన ఆలోచనలో మునిగి ఉన్నాడు. తప్పించుకునేందుకు ఏదో ఒక అవకాశం దొరక్కపోదు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే రాబోయే అవకాశాలేవో ఊహించి తను ఏ విధంగా తప్పించుకోవాలో ముందే ఆలోచించాలి. చప్పుడు చేయకుండా మంచం మీద దిళ్లతో, దుప్పటితో, కంబళితో ఒక ఆకారాన్ని తయారు చేశాడు. చూడగానే మంచం మీద మనిషి పడుకున్నాడని ఎవరైనా పొరబడతారు. కానీ ఒక్క క్షణం కన్నా మోసపోరు. వెంటనే నిజం తెలుసుకుంటారు. ఆ ఒక్క క్షణం సద్వినియోగం చేసుకోవాలి. తన జేబులో పిస్తోల్ లేదు. వాళ్ళు తీసేసుకున్నారు. ఏ ఆయుధమూ లేదు. తెలివి, చేతిబలము, ధైర్యము ఇవే తనకున్న ఆయుధాలు. యుగంధర్ తలుపు వెనక్కి వెళ్ళి నిలుచున్నాడు. ఓపిగ్గా కాచుకునున్నాడు. అరగంట అయింది, గంట అయింది. తలుపు వెనక నుంచి యుగంధర్ కదల్లేదు. తలుపు దగ్గర అలికిడి అవ్వగానే యుగంధర్లో ఆశాజ్యోతి వెలిగింది. తను ఊహ సరైనదే. తలుపు పక్కనున్న గోడకి అతుక్కుపోయాడు. ఒక చెయ్యి ఎలక్ట్రిక్ స్విచ్ మీద పెట్టాడు. ఊపిరి బిగబట్టాడు. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ఎవరో గదిలోనికి వస్తున్నారు. యుగంధర్ తయారుగా ఉన్నాడు. మనిషి గదిలో అడుగు పెట్టగానే యుగంధర్ చటుక్కున దీపం ఆర్పేసి కనురెప్ప పాటులో ఆ మనిషిని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. రెండో అరచేత్తో అరవకుండా నోటిని అదిమిపెట్టాడు. నున్నని చెంపలు చేతికి తగిలాయి. ఛాతీ చుట్టూ పెనవేసిన రెండో చేతికి మొనతేలిన వక్షోజాలు తగులుతున్నాయి. యుగంధర్ ఆశ్చర్యానికి అంతులేదు. ఆ స్త్రీ పెనుగులాడుతోంది. స్త్రీ అని యుగంధర్ కనికరించే స్థితిలో లేడు. ఎలాగైనా తను తప్పించుకోవటం కర్తవ్యం.
వచ్చింది మగవాడైతే యుగంధర్ స్పృహ పోయేంత వరకు అతని తల గోడకేసి బాదేవాడే. కానీ స్త్రీ కావటం వల్ల అంత మొరటగా ప్రవర్తించడానికి మనసు రావటం లేదు. ఆమెను తోసుకుంటూ మంచం దగ్గరకు తీసుకువెళ్ళి మంచం మీద పడేసి కదలకుండా మోకాళ్లతో ఆమె నడుం నొక్కి అరవకుండా నోటిలో జేబురుమాలిని కుక్కాడు. తర్వాత దుప్పటిని పీలికలుగా చింపి ఆమె కాళ్ళు చేతులు కట్టి మంచానికి కట్టేశాడు. ఆ తర్వాత రుమాలు నోట్లో నుంచి తీసేసి నోటి మీద గట్టిగా కట్టాడు. ఎవరైనా వచ్చి విడిపిస్తే గాని ఆమె విడిపించుకోలేదని నిశ్చయించుకున్న తర్వాత మంచానికి దూరంగా జరిగాడు యుగంధర్. తలుపు సందులోంచి బయటకు చూశాడు. వసారాలో సన్నని దీపం వెలుగుతోంది. వసారా చివర ఒక అతను నిలుచుని బాల్కనీలోంచి బయటకు చూస్తున్నాడు. అతని పక్కనే మెట్లున్నాయి. ఆ మెట్లే బయటికి దారి. యుగంధర్ అడుగులో అడుగు వేసుకుంటూ నడిచాడు. చప్పుడు చేయకుండా అతని వెనక్కి వెళ్ళాడు. పిడికిళ్లు బిగించి రెండు చేతులతో అతన్ని బలంగా మాడు మీద కొట్టాడు. ఆ దెబ్బకి కిక్కురు మనకుండా నేల మీద కుప్పగా కూలిపోయాడతను. యుగంధర్ బాల్కనీలోంచి బయటకు చూశాడు. దూరంగా ఉన్న గేటు దగ్గర ఒక జవాను కాపలాగా ఉన్నాడు. పోర్టుకోలో ఒక కారు ఉన్నది. ఆ కారుకి కొంచెం దూరంలో ఎవరో ఇద్దరు మగవాళ్లు నిలుచుని రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో ఇంకా కొంతమంది ఉన్నారని అలికిడిని బట్టి తెలుస్తోంది యుగంధర్కి. తను ఈ ఇంట్లో ఎక్కడైనా దాక్కుంటే కాసేపట్లో తనను బంధించిన అమ్మాయి గదిలోంచి బయటికి రాకపోవటం చూసి ఎవరో ఒకరు గదిలోనికి వెళ్తారు. అప్పుడు తను చిక్కిపోతాడు. అయితే నువ్వు త్వరగా వెళ్ళిరా అన్నాడు కారుకి కొంచెం దూరంలో ఉన్న మనిషి అక్కడే ఉన్న రెండో మనిషితో. ఆ క్షణాన యుగంధర్ నిశ్చయించుకున్నాడు తన పథకం. చప్పుడు కాకుండా కారు తలుపు తీసి వెనక సీటుకి ముందు సీటుకి మధ్య ఉన్న సందులో నక్కి కూర్చున్నాడు. తన అదృష్టం బావుంటే ఆ మనిషి చీకట్లో తనని చూడలేడు. కారు తలుపు తెరిచిన శబ్దం అయింది. ఎవరో ముందు సీట్లోనికి ఎక్కి కూర్చున్నట్లు చప్పుడయింది. ఇంజిన్ స్టార్ట్ చేశాడు. కారు కదిలింది. ఆ రాత్రిపూట అతను బజారుకి వెళ్ళడు. వెళితే మంచిదే, తను చప్పుడు చేయకుండా దిగేయవచ్చు. ఎక్కడికి వెళుతున్నాడు ఇతను? తను ఎలాగైనా తప్పించుకోవాలి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.